అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీ వృత్తి జీవితంలో ఒక కీలకమైన రోజుగా మారే అవకాశం ఉంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి గురించిన చర్చలు మీ పై అధికారుల వద్దకు రావచ్చు. మీ పనితీరు, నిబద్ధత గుర్తించబడి మీకు అనుకూలమైన ఫలితం వచ్చే సూచనలు బలంగా ఉన్నాయి. అయితే ఈ ప్రక్రియ అంత సులభంగా ఉండకపోవచ్చు. కార్యాలయంలోని రాజకీయాలు, అసూయపరుల కుట్రలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాయి. ముఖ్యంగా ఒక స్త్రీ సహోద్యోగి లేదా అధికారి మీ ఎదుగుదలకు అడ్డుపడడానికి ప్రయత్నించవచ్చు లేదా మీ గురించి తప్పుడు ప్రచారం చేయవచ్చు. ఆమె మాటలను గుడ్డిగా నమ్మవద్దు. మీ పని మీద మాత్రమే దృష్టి పెట్టండి. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈరోజు కొన్ని ఆసక్తికరమైన కాల్స్ రావచ్చు. అయితే వచ్చే ప్రతి అవకాశాన్ని వెంటనే అంగీకరించే ముందు దాని గురించి పూర్తిగా విచారించండి. కంపెనీ నేపథ్యం, మీకు లభించే పాత్ర, భవిష్యత్తు అభివృద్ధి అవకాశాలు వంటివి బేరీజు వేసుకోవడం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాల తర్వాత పశ్చాత్తాపానికి దారి తీయవచ్చు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి పని ప్రదేశంలో మార్పులు సంభవించవచ్చు. మిమ్మల్ని వేరే విభాగానికి బదిలీ చేయడం లేదా మీ బాధ్యతలను మార్చడం వంటివి జరగవచ్చు. మొదట ఇది మీకు ఇబ్బందిగా అనిపించినా దీర్ఘకాలంలో ఇది మీ నైపుణ్యాలను పెంచడానికి దోహదపడుతుంది. వ్యాపార రంగంలో ఉన్న ఈ రాశి వారికి ఈరోజు లాభ నష్టాలు సమానంగా ఉండే అవకాశం ఉంది. ఉదయం పూట వ్యాపారం మందకొడిగా సాగిన మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ నిర్మాణ రంగం, ఆహార సంబంధిత వ్యాపారాలు చేసేవారికి ఆకస్మిక లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది మంచి సమయం. కానీ ప్రతి పత్రాన్ని క్షుణ్ణంగా చదివిన తర్వాతే సంతకాలు చేయండి. భాగస్వామ్య వ్యాపారాల్లో కొన్ని వివాదాలు తలెత్తవచ్చు. మీ భాగస్వామితో వ్యాపారదర్శకంగా ఉండడం, ఆర్థిక విషయాల్లో స్పష్టత పాటించడం చాలా అవసరం. వ్యవసాయదారులకు ఈరోజు కొంచెం శ్రమతో కూడిన రోజుగా ఉంది. వాతావరణం అనుకూలించక పంటకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. పురుగులు లేదా తెగుళ్ళ బెడద ఎక్కువగా ఉండవచ్చు. సరైన సమయంలో నివారణ చర్యలు చేపట్టకపోతే చేతికొచ్చిన పంట దెబ్బతినే అవకాశం ఉంది. పశువుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మార్కెట్లో మీ పంటకు సరైన ధర లభించకపోవడం వల్ల కొద్దిగా నిరాశ చెందవచ్చు. కానీ నిపుణుల సలహాతో సరైన సమయం కోసం వేచి ఉండడం మంచిది. ఆర్థిక పరంగా ఈరోజు కొంత ఒడిదొడుకులు తప్పవు. ధన ప్రవాహం ఉన్నప్పటికీ ఊహించని ఖర్చులు అదే స్థాయిలో వచ్చి పడతాయి. కుటుంబంలో ఒకరి అనారోగ్యం కోసం లేదా ఇంటి మరమ్మతుల కోసం పెద్ద మొత్తంలో ఖర్చు చేయాల్సి రావచ్చు. వాహనానికి సంబంధించిన ఆకస్మిక రిపేర్లు కూడా మీ బడ్జెట్ను దెబ్బతీయవచ్చు. ఎవరికైనా అప్పు ఇచ్చే ముందు లేదా తీసుకునే ముందు బాగా ఆలోచించండి. ఈరోజు ఇచ్చిన డబ్బు తిరిగి రావడానికి చాలా సమయం పట్టవచ్చు. పాత పెట్టుబడుల నుండి కొంత లాభం అందినప్పటికీ దానిని తిరిగి పెట్టుబడి పెట్టే ముందు మార్కెట్ పరిస్థితులను అంచనా వేయండి. అనవసరమైన వస్తువులు విలాసాల కోసం ఖర్చు చేయాలనే కోరికను అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. కుటుంబ వాతావరణం ఈరోజు గందరగోళంగా ఉంటుంది. ఉదయం ప్రశాంతంగా ప్రారంభమైనప్పటికీ చిన్న చిన్న విషయాలకే పెద్ద గొడవలు జరిగే ప్రమాదం ఉంది. ముఖ్యంగా అత్తమామలతో సంబంధాలు దెబ్బతినే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీ మాటలను అపార్థం చేసుకోవడం, ప్రతి దానిలో తప్పులు వెతకడం జరగవచ్చు. ఇది మీ సహనాన్ని పరీక్షిస్తుంది. ఈ సమయంలో మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. వాదనలకు దిగితే పరిస్థితి మరింత దిగజారుతుంది. మీ జీవిత భాగస్వామి కూడా వారి తల్లిదండ్రుల వైపే మొగ్గు చూపడం మీకు మరింత కోపం తెప్పించవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం ఆందోళన కలిగించే విషయం కావచ్చు. వారిని జాగ్రత్తగా చూసుకోవడం మీ బాధ్యత. పిల్లల ప్రవర్తనలో మార్పులు గమనిస్తారు. వారి చదువు లేదా స్నేహాల గురించి మీరు ఆందోళన చెందవచ్చు. వారితో ప్రేమగా మాట్లాడి సమస్యను తెలుసుకునే ప్రయత్నం చేయండి. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఇది ఒక పరీక్షా సమయం లాంటిది. మీ భాగస్వామితో తీవ్రమైన వాగ్వాదాలు జరగవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం, బయటి వ్యక్తుల జోక్యం మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది. ముఖ్యంగా ఒక స్త్రీ స్నేహితురాలు లేదా బంధువు మీ మధ్య అపార్థాలు సృష్టించే ప్రయత్నం చేయవచ్చు. ఆమె ఉద్దేశాలను గమనిస్తూ ఉండండి. వివాహితుల మధ్య కూడా సన్నిహిత్యం పెరుగుతుంది. పని ఒత్తిడి, కుటుంబ సమస్యలు మీ దాంపత్య జీవితంపై ప్రభావం చూపుతాయి. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కానీ అవి సహజమైన ప్రేమగా మారతాయో లేదో చెప్పడం కష్టం. ఆకర్షణకు ప్రేమకు మధ్య ఉన్న తేడాను గుర్తించండి. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత లోపించడం ప్రధాన సమస్యగా ఉంటుంది. చదువుపై మనసు లగ్నం చేయడం కష్టమవుతుంది. పరీక్షలు దగ్గర పడుతున్న కొద్దీ ఒత్తిడి పెరుగుతుంది. అనవసరమైన విషయాలు, స్నేహితులతో కాలక్షేపం మీ లక్ష్యం నుండి మిమ్మల్ని దూరం చేస్తాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారు కొన్ని అడ్డంకులను ఎదుర్కోవచ్చు. మీరు ఆశించిన కళాశాలలో సీటు రాకపోవడం లేదా డాక్యుమెంటేషన్ సమస్యలు రావడం వంటివి జరగవచ్చు. అయితే పట్టుదలతో ప్రయత్నిస్తే విజయం మీదే అవుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలని తపన ఉన్నవారికి ఇది మంచి రోజు. ఆరోగ్యం విషయంలో ఈరోజు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. జీర్ణాశయ సంబంధిత సమస్యలు, కడుపు నొప్పి, అజీర్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. బయటి ఆహారానికి దూరంగా ఉండడం ఉత్తమం. మానసికంగా తీవ్రమైన ఒత్తిడి అనుభవిస్తారు. కుటుంబంలో మరియు వృత్తిలో జరుగుతున్న సంఘటనలు మీ మనశ్శాంతిని దెబ్బతీస్తాయి. రక్తపోటు, మధుమేహం ఉన్నవారు వారి ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. ఒక పెద్ద ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. వేగం అదుపులో ఉంచుకోవడం, ట్రాఫిక్ రూల్స్ పాటించడం తప్పనిసరి. చిన్న గాయమైనా నిర్లక్ష్యం చేయవద్దు. సామాజికంగా మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. కానీ మీ స్నేహితుల ముసుగులో ఉన్న శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ విజయాలను చూసి ఓర్వలేని వారు మీ వెనక గోతులు తీసే ప్రయత్నం చేస్తారు. మీ వ్యక్తిగత విషయాలను అందరితో పంచుకోవద్దు. ఒక కొత్త స్త్రీ స్నేహితురాలు మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు. ఆమె రాక మీకు సహాయకారిగా ఉంటుంది లేదా సమస్యలు తెచ్చిపెడుతుందా అనేది కాలమే నిర్ణయిస్తుంది. పాత స్నేహితుల నుండి సహాయం అందుతుంది.
మీరు ఒక కష్టంలో ఉన్నారని తెలిస్తే వారు మిమ్మల్ని ఆదుకోవడానికి ముందుకు వస్తారు. ఈరోజు ప్రయాణాలు చేయాల్సి వస్తే వీలైనంత వరకు వాయిదా వేసుకోవడం ఉత్తమం. ముఖ్యంగా దూర ప్రయాణాలు ప్రమాదభరితంగా మారే అవకాశం ఉంది. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే అన్ని జాగ్రత్తలు తీసుకోండి. వాహనం యొక్క కండిషన్ ముందుగానే తనిఖీ చేసుకోండి. వ్యాపార సంబంధిత ప్రయాణాలు ఆశించిన ఫలితాలను ఇవ్వకపోవచ్చు. అనవసరమైన శ్రమ, ధన వ్యయం తప్ప మరేమీ మిగలదు. ఈరోజు శుభకార్యాలు తలబెట్టడానికి అంత అనుకూలమైన రోజు కాదు. వివాహ ప్రయత్నాలు ముందుకు సాగవు. సంబంధాలు కుదిరినట్టే కుదిరి చివరి నిమిషంలో ఆగిపోవచ్చు. గృహప్రవేశం వంటి శుభకార్యాలు వాయిదా వేయడం మంచిది. కొత్త వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేయాలనే ఆలోచన ఉంటే ఈరోజు నిర్ణయం తీసుకోవద్దు. పత్ర సంబంధిత విషయాల్లో మోసపోయే ప్రమాదం ఉంది. మానసిక ప్రశాంతత కోసం ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపడం చాలా అవసరం. ఈరోజు సమీపంలోని ఆలయాన్ని లేదా మీ ఇష్టదైవాన్ని దర్శించుకోవడం వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. హనుమాన్ చాలీస పారాయణం చేయడం వల్ల ప్రతికూల శక్తుల నుండి రక్షణ లభిస్తుంది. ధ్యానం చేయడం వల్ల మనసులోని ఆందోళన, భయాలు తగ్గుముఖం పడతాయి. ఈరోజు మీ భావోద్వేగాలు అదుపు తప్పే అవకాశం ఉంది. చిన్న విషయాలకు తీవ్రమైన కోపం, చిరాకు ప్రదర్శిస్తారు. భవిష్యత్తు గురించి అనవసరమైన ఆందోళన మిమ్మల్ని వెంటాడుతుంది. ప్రతికూల ఆలోచనలు మనసును ఆక్రమిస్తాయి. ఎవరితోనూ మాట్లాడకుండా ఒంటరిగా ఉండిపోవాలని అనిపిస్తుంది. ఈ మానసిక స్థితి మీ నిర్ణయాలను ప్రభావితం చేస్తుంది. కాబట్టి ముఖ్యమైన నిర్ణయాలు ఈరోజు తీసుకోకపోవడమే శ్రేయస్కరం. ఉదయం పూట ఉత్సాహంగా ప్రారంభించినప్పటికీ ఈరోజు గడిచే కొద్దీ మీ ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుంది. ఎదురయ్యే అడ్డంకులు, విమర్శలు మీ మనోబలాన్ని దెబ్బతీస్తాయి. నేను ఇది చేయగలనా అనే సందేహం మిమ్మల్ని పదే పదే వేధిస్తుంది. అనేక సవాళ్లు ఉన్నప్పటికీ వాటి మధ్యలోనే కొన్ని అవకాశాలు కూడా దాగి ఉంటాయి. వాటిని గుర్తించాలి. మీ చుట్టూ ఉన్న వారి నుండి ఆశించినంత సహకారం లభించకపోవచ్చు. మీ పోరాటం మీరు ఒంటరిగానే చేయాల్సి రావచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు ఆకస్మికంగా మొరాయించడం, విలువైన వస్తువు పోవడం లేదా దొంగతనం జరగడం వంటి చిన్న చిన్న ఆపదలు సంభవించవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. వీటన్నింటికంటే ముఖ్యంగా ఈరోజు మీరు ఒక భయంకరమైన వార్త వినవలసి రావచ్చు. అది మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, లేదా మీకు దగ్గరి వారి గురించి కావచ్చు. ఈ వార్త మిమ్మల్ని మానసికంగా కుంగదీస్తుంది. ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇన్ని అడ్డంకుల మధ్య కూడా మీరు మీ పనిలో నిబద్ధత చూపిస్తే ఈరోజు చివరికి చిన్నపాటి విజయాన్ని సాధించగలుగుతారు. అయితే మీరు ఆశించినంత పెద్ద ఫలితం కాకపోవచ్చు. ఇది మీ సహనానికి, పట్టుదలకు పరీక్ష వంటిది. ఈరోజు ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి ఎర్రటి వస్త్రాలను లేదా ఎర్రటి పుష్పాలను పేదవారికి దానం చేయండి. ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల కుజగ్రహ దోషాలు తొలగి ధైర్యం పెరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సంయమనం కోల్పోవద్దు. వాదనలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు మరియు ఒక నిర్దిష్ట స్త్రీతో వ్యవహరించేటప్పుడు ఈరోజు గడిచే వరకు ఓపిక పట్టడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈరోజు ఈ రాశివారి ఈ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈరోజు ఎలక్ట్రానిక్ వస్తువులు ఆకస్మికంగా మొరాయించడం, విలువైన వస్తువులు పోవడం లేదా దొంగతనం జరగడం వంటి ఆపదలు సంభవించవచ్చు. ఎక్కడికి వెళ్ళినా మీ వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు ఒక భయంకరమైన వార్త వినవలసి రావచ్చు. అది కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, లేదా మీకు దగ్గర వారి గురించి కావచ్చు. ఈ వార్త మిమ్మల్ని మానసికంగా కుంగదీస్తుంది. ఈ రాశి వారికి చిన్న చిన్న విషయాలకే తీవ్రమైన కోపం, చిరాకు వస్తుంది. ఎవరితోనూ మాట్లాడకుండా ఒంటరిగా ఉండిపోవాలని అనిపిస్తుంది. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి, అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.